మూడుముళ్ల బంధం Part-98. Hi friends, video చూస్తున్న ప్రతి ఒక్కరూ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. వైష్ణవి అటు ఇటు చైర్లో ఊగుతూ, నిజమే కదా, ఈ కంపెనీలో ఎక్కువ షేర్స్ ఎవరి పేరు మీద ఉంటాయో వారినే కంపెనీ CEO కాదని ఎవరన్నారు అని అంటుంది. ఆ మాట వినగానే అక్కడున్న వారందరూ ఆశ్చర్యంగా తలలు ఎత్తి వైష్ణవి వైపు చూస్తారు. చెల్లెలు ఈ ప్రాబ్లంని ఎలా డీల్ చేస్తుందా అని ఎంతో ఆసక్తిగా చూస్తూ ఉంటాడు వంశీ. విరాస్ కూడా వైష్ణవి అలా అనగానే కొంచెం అనుమానం వస్తుంది. ఏం చేయబోతున్నావు వైషు బేబీ అని అనుకుంటాడు మనసులో. అప్పుడే విరాస్ వైష్ణవికి పేరు కూడా పెట్టేశాడు వైషు బేబీ అని. అక్కడ జరిగేదంతా చూస్తుంటే రిషికి మొత్తం అర్థమవుతుంది ఆ కంపెనీ వైష్ణవిది అని. కానీ ఏం జరిగిందో తెలియదు. కానీ షేర్స్ అన్నీ అందులో ఒక పర్సన్ పేరు మీదకి వెళ్ళిపోయాయని తెలుస్తుంటే వైష్ణవి ఎలా దానిని డీల్ చేస్తుందా అని ఎంతో ఆసక్తిగా చూస్తున్నాడు రిషి. సరే అదంతా వదిలే, కానీ ఇంతకీ ఎస్టర్డే పార్టీ బాగా ఎంజాయ్ చేశారా అంకుల్ అని అడుగుతుంది వైష్ణవి. అసలు ఇక్కడ ఇంత జరుగుతున్నా కూడా వైష్ణవి ఎటువంటి భయం కానీ తడబాటు కానీ లేకుండా అంత ధైర్యంగా అసలు ఇక్కడ జరుగుతున్న దానికి సంబంధం లేకుండా మాట్లాడుతుంటే చక్రధర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక్కడ నేను ఏం మాట్లాడుతున్నాను వైష్ణవి అని అనగానే వైష్ణవి చాలా సీరియస్గా, వైష్ణవి రుద్రప్రియ సూర్యనారాయణ్ మాట్లాడేటప్పుడు ఎవరితో మాట్లాడుతున్నావో ఆలోచించి మాట్లాడు. నన్ను పేరు పెట్టి పిలవడానికి నువ్వు నా రిలేటివ్వి కాదు, వెల్ విషర్వి కాదు అని అనగానే వైష్ణవి మాటలు కాన్ఫరెన్స్ హాల్ అంతా రీసౌండ్ వస్తాయి. వైష్ణవి మాటలు వినగానే చక్రధర్కి ఒక్కసారిగా వణుకు పుడుతుంది. చిన్నగా సారీ మేడం అని చెబుతాడు. సరే కానీ ఇంతకీ నేను అడిగిన దానికి మీరు ఇంకా ఆన్సర్ చేయలేదు అంకుల్ అని అంటుంది. వైష్ణవి అంత గట్టిగా అంత యాటిట్యూడ్గా మాట్లాడేసరికి విరాట్కి కూడా ఒక క్షణం తను చూస్తుంది ఏంటా అని ఆలోచనలోకి వెళ్ళిపోతాడు. ఇన్ని రోజులు ఎక్కడున్నావు వైషు బేబీ? ఇన్ని రోజులు నిన్ను చాలా మిస్ అయ్యాను తెలుసా? అమ్మో, నీలో నన్ను చూసుకుంటున్నాను. ఈ జన్మకి నీకు నేను, నాకు నువ్వు గట్టిగా ఫిక్స్ అయిపోయాను అని విరాస్ పైకే అంటాడు. విరాస్ మాటలు వినగానే రిషి ఒక్కసారిగా విరాస్ వైపు చూస్తాడు.
అప్పటి వరకు విరాజ్ వైపు చూడని రిషి విరాజ్ మాటలు వినగానే విరాజ్ కళ్ళల్లోకి చూస్తుంటే విరాజ్ వైష్ణవిని ప్రేమిస్తున్నాడని రిషికి స్పష్టంగా తెలుస్తుంది. ఒక క్షణం అతని నన్ను చూడలేదుగా అని భయపడతాడు. ఎందుకంటే ఇప్పటి వరకు వైష్ణవి వైపు అలాగే చూస్తూ ఉన్నాడు కాబట్టి రిషి. కానీ విరాజ్ మాత్రం అలాగే స్క్రీన్ వైపు వైష్ణవిని జూమ్ చేసి మరీ చూస్తూ ఉంటాడు. రిషికి కన్ఫర్మ్ అయిపోయింది విరాజ్ వైష్ణవిని ప్రేమిస్తున్నాడని. అందుకే తను వైష్ణవిని చూడగానే ఇష్టపడినా కూడా ఆ క్షణం అదంతా మర్చిపోవాలని అనుకుంటాడు రిషి. ఇంకా చక్రధర్ వైష్ణవి వైపు చూసి, బాగానే ఎంజాయ్ చేశాను మేడం, ఎందుకంటే ఇంత పెద్ద కంపెనీకి CEO అవుతున్నాను కదా, ఆ మాత్రం ఎంజాయ్మెంట్ లేకపోతే ఎలా అని అంటాడు చక్రధర్. వెంటనే వైష్ణవి నిషాన్ అని గట్టిగా పిలుస్తుంది. అప్పటి వరకు కాన్ఫరెన్స్ హాల్ బయట ఉన్న నిషాన్ వైష్ణవి పిలుపు వినగానే స్పీడుగా కాన్ఫరెన్స్ హాల్లోకి వెళ్ళి వైష్ణవికి ఎదురుగా నుంచుంటాడు. వైష్ణవి పేపర్స్ అని అనగానే నిషాన్ కొన్ని డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళి వైష్ణవికి ఇస్తాడు. వైష్ణవి ఆ డాక్యుమెంట్స్ తీసుకుని చక్రధర్ వైపుకి విసురుతుంది. అంత స్పీడుగా డాక్యుమెంట్ చక్రధర్కి విసిరేసరికి చక్రధర్ ఒక్కసారిగా షాక్ అయ్యి డాక్యుమెంట్ పడిపోకుండా పట్టుకుంటాడు. చక్రధర్కి ఆ డాక్యుమెంట్స్ ఏంటో అర్థం కాక నెమ్మదిగా ఫైల్ ఓపెన్ చేసి చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి వాట్ అని గట్టిగా అరిచి నుంచుంటాడు. విరాజ్కి అర్థమైపోయింది వైష్ణవి గట్టిగా ఏదో ప్లాన్ చేసిందని. విరాజ్ ఫేస్లో మాత్రం స్మైల్ వస్తూనే ఉంటుంది. ఎప్పుడూ నవ్వని తమ బాస్ ఇలా కంటిన్యూగా నవ్వుతూ ఉండేసరికి విలియమ్స్కి ఆశ్చర్యంగా అనిపించి అలాగే విరాజ్ వైపు చూస్తూ ఉంటాడు. చక్రధర్ చాలా గట్టిగా, ఏంటి మేడం ఇదంతా ఎలా జరిగింది? నేను దీనికి అస్సలు ఒప్పుకోను అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. వెంటనే వైష్ణవి తన చైర్లో నుండి లేచి చక్రధర్ దగ్గరికి వచ్చి గట్టిగా చంప మీద కొడుతుంది. వైష్ణవి కొట్టిన దెబ్బకి చక్రధర్ చాలా దూరంలో వెళ్ళి పడతాడు. మరి వైష్ణవి కొట్టిన దెబ్బ అలాంటిది. తన చెంపంతా మంట పుడుతుంటే కళ్ళ వెంట వెంటనే నీళ్లు వచ్చేశాయి చక్రధర్కి. అయినా కూడా లేచి నుంచుని, అసలు నా షేర్స్ అన్నీ ఎప్పుడు మీ పేరు మీద రాశాను?
ఇక్కడ ఫైల్లో నా మొత్తం 60% షేర్స్ అన్నీ వైష్ణవి రుద్రప్రియ పేరు మీద రాసినట్టుగా ఉన్నాయి అని సీరియస్గా అంటాడు చక్రధర్. అప్పటి వరకు చాలా బాధగా ఉన్న షేర్ హోల్డర్స్ అందరూ చక్రధర్ ఆ మాట చెప్పేసరికి అందరి ముఖాల్లోకి వెలుగు వస్తుంది. వంశీ మాత్రం తన చెల్లెలి వైపు అలాగే కన్నార్పకుండా చూస్తూ ఉంటాడు. తన చెల్లెలు ఎప్పుడూ కూడా కంపెనీకి నష్టం రానివ్వదని, తన తల్లిదండ్రులు పెట్టుకున్న నమ్మకం ఎప్పుడూ వమ్ము కానివ్వదని మరొకసారి నిరూపించినందుకు వంశీకి తన చెల్లెల్ని చూడగానే గర్వంగా అనిపిస్తుంది. వైష్ణవి గట్టిగా షటప్ అని అరిచేసరికి అప్పటి వరకు మాట్లాడుతున్న చక్రధర్ ఒక్కసారిగా మ్యూట్ అయిపోతాడు. వైష్ణవి వంశీతో ప్రొజెక్టర్ ఆన్ చేయమని చెప్పగానే వంశీ లేచి ప్రొజెక్టర్ ఆన్ చేస్తాడు. వైష్ణవి తన ల్యాప్టాప్ ఓపెన్ చేసి ల్యాప్టాప్లో ఉన్న ఒక వీడియో ప్లే చేస్తుంది. ఆ వీడియోలో చక్రధర్ మరియు నిషాన్ ఇద్దరూ కలిసి పబ్లో ఒక రూమ్లో కూర్చుని డ్రింక్ చేస్తూ ఉంటారు. చక్రధర్ డ్రింక్ చేస్తూ నిషాన్ ఇచ్చిన డాక్యుమెంట్స్ పైన చాలా సంతోషంగా సైన్ చేస్తూ ఉంటాడు. అది చూడగానే విరాస్ పిడికిలి బిగుసుకుంటుంది. ఎందుకంటే ముందు రోజు పార్టీ జరగడం, అప్పటి వరకు తన మనుషుల్ని చక్రధర్ వెనకాలే పంపించాడు విరాస్. కానీ చక్రధర్ ఎప్పుడు మళ్ళీ పబ్కి వెళ్ళాడో అర్థం కావడం లేదు విరాస్కి. ఆ వీడియో చూడగానే చక్రధర్, అదేంటి నిషాన్ తన షేర్స్ అన్ని నా పేరు మీద రాస్తున్నట్టు కదా ఆ డాక్యుమెంట్స్ అని అంటాడు. అవును, ఆ డాక్యుమెంట్స్ పైన ఉన్న పేపర్స్ అన్నీ నిషాన్ నీ పేరు మీద షేర్స్ రాసిన డాక్యుమెంట్స్. దానికి నువ్వు కూడా ఆ డాక్యుమెంట్స్ పైన సైన్ చేయాలి కాబట్టి సైన్ చేశావు. కానీ ఇక్కడ నీకు తెలియని విషయం ఏంటంటే నువ్వు తాగిన మత్తులో డాక్యుమెంట్స్ అస్సలు చెక్ చేసుకోకుండా కింద ఉన్న పేపర్స్ పై కూడా సైన్ చేసేసావు. ఆ పేపర్స్ ఏంటో తెలుసా? నీ పేరు మీద ఉన్న మొత్తం 60% షేర్స్ అన్నీ ఈ వైష్ణవి రుద్రప్రియ పేరుపై రాస్తున్నట్టు నువ్వే నీ స్వహస్తాలతో నాకు రాసి ఇచ్చావు అని అంటుంది వైష్ణవి. ఆ మాట వినగానే చక్రధర్ అక్కడే కుప్పకూలిపోతాడు. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.